హాయ్ అండి, నేను మీ RK agriculture and from Jangaon. ఈరోజు ఒక 5 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. ఇది మనకు విలేజ్ టు విలేజ్కి వెళ్ళే దారి. ఆల్రెడీ మనకి ఇందులో కంకరేసి కూడా ఉంది, రోడ్ ప్రపోజల్లో ఉంది. ఈ రోడ్డు మనకి ఇక్కడ నుంచి రోడ్ ఫేస్ వచ్చేసి 300 ఫీట్లు వస్తుంది. ఇది మనకు సైటు. ఇందులో వాటర్ పరంగా అయితే బోర్ ఉంది, ఫుల్ వాటర్. ఇందులో ఒక బావి కూడా ఉంది. ఈ చెట్టు ఉంది, మామిడి చెట్టు, అక్కడ బావి ఉంది. మనకి దీనికి టూ సైడ్ దారి వస్తుంది. బోర్ వాటర్ అయితే ఫుల్. విలేజ్ వచ్చేసి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగామ డిస్టిక్ వచ్చేసి ఒక 10 కిలోమీటర్ వస్తుంది. ఇది దున్నింది కదా, ఇదంతా పొలమే. ఒక 5 ఎకర్స్ ఉంటుంది ఇది మొత్తం. హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్ వస్తుంది. డిస్టిక్ నుంచి అయితే ఒక 10. ఇప్పుడు పొలం పెడతారు ప్రజెంట్ అయితే. ఇది కూడా దారి, మళ్ళీ ఇది ఉంది కదా, ఇది దారి. మనకు నార్త్ ఫేస్ వస్తుంది, ప్లస్ వెస్ట్ వస్తుంది. రెండు సైడ్ల దారి ఉంది. టైటిల్ కూడా క్లియర్ టైటిల్ ఉంది. ఆల్ డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉన్నాయి. అక్కడ పోల్ ఉంది కదా, సెకండ్ పోల్, అట్లా కింది నుంచి ఇట్లా స్క్వేర్గా వస్తుంది. ఇక్కడ వైట్ ఉన్నాయి చూడండి, ఇదంతా వెంచర్సే. వెంచర్ దగ్గరలో ఉంది. ఇవన్నీ ఇండ్లు. ఈ విలేజ్ కూడా పెద్దగా ఉంటుంది. మనకి సిద్దిపేట హైవే వచ్చేసి ఒక 4-3 కిలోమీటర్ వస్తుంది అంతే. జస్ట్ జనగాం టు సిద్దిపేట రోడ్డు ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది. 5 ఎకర్స్ ఇది. ఇక్కడ 2 మామిడి చెట్లు అయితే ఉన్నాయి. రేట్ వచ్చేసి నేను నెంబర్ పెడతాను, నెంబర్ ఫోన్ చేయండి, రేట్ చెప్తాను. డాక్యుమెంట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు ఒకసారి నచ్చితే వీడియో చూడండి, పూర్తిగా చూడండి. నచ్చేది ఉంటే మాత్రం డాక్యుమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. రోడ్ ఫేస్ అయితే చాలా బాగుంది. Okay friends, bye.